చట్టసభల్లో వడ్డెర కులస్తులకు ఎంపీ శాసనసభ స్థానాలు కలిగించాలి. జాతీయ బీసీ సంక్షేమ ప్రధాన కార్యదర్శి డాక్టర్ బత్తల వెంకటరమణ డిమాండ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వడ్డెర్లకు చట్టసభల్లో రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని గుంటూరు జరిగిన వడ్డెర రాజకీయ కార్యాచరణ సభలో డిమాండ్ చేశారు.
ముఖ్యంగా ఎక్కువ జనాభా కలిగినటువంటి సత్యసాయి జిల్లాలో కదిరి, పల్నాడు జిల్లాలో గురజాల ఈ రెండు శాసనసభ స్థానాలు, ఒక పార్లమెంటు స్థానం కేటాయించాలని రాష్ట్ర వడ్డెర రాజకీయ భవిష్యత్తు కార్యాచరణ సభలో 26 జిల్లాల నుండి వచ్చిన వడ్డెర నాయకులు ఏకగ్రీవ తీర్మానం చేశారు. తొందరలో అన్ని పార్టీల నాయకులను కలిసి చట్టసభల్లో ప్రాతినిధ్యం ఇవ్వాలని కోరనున్నారు. ఈ సభకు వడ్డెర పరిరక్షణ సమితి అధ్యక్షులు దేవల్ల వెంకట్ సభాధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి బత్తల వెంకటరమణ, రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ దేవల్ల రేవతి, రాష్ట్ర వడ్డెర సంక్షేమ సంఘం తన్నీరు ఆంజనేయులు, వడ్డెర రాష్ట్ర నాయకులు సంపంగి గోవర్ధన్, 26 జిల్లాల వడ్డెర నాయకులు పాల్గొన్నారు.